Hello everyone, this is Naveen Gangu. Welcome back to YouTube channel Crazy Gardening. ఇవాళ వీడియో ఏంటంటే మాక్సిమం మన srikakulam gardeners అందరికీ యూస్ఫుల్ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అనమాట. మనం ఆర్గానిక్ వేలో terrace gardening కానీ ఫార్మింగ్ కానీ చేసేటప్పుడు మనం మెయిన్ గా ఇష్యూ అయ్యేది ఎక్కడంటే ఫెర్టిలైజర్స్ అలానే pesticides అనమాట. ఆర్గానిక్ వేలో తయారు చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న ఎరాలో మనకి అర్బన్ సిటీస్ లో కౌడంగ్ మెన్యూ దొరకడం కష్టం, అలానే ఆవు మూత్రం దొరకడం కష్టం. అలా డిఫరెంట్ డిఫరెంట్ నీడ్స్ ఉంటాయి కదా, లైక్ Neemastra, Brahmastra, Dalapathikasayam, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కషాయాలు చేసేటప్పుడు మనకి చాలా థింగ్స్ అవసరం అనమాట. బట్ ప్రెసెంట్ ఉన్న ఎరాలో మనకి అది దొరకడం చాలా కష్టం. దొరికినా సరే చాలా మందికి టైం అనేది ఉండదన్నమాట. అవి చేయడం కూడా చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ Brahmastra ఉంది. బ్రహ్మాస్త్రంలో మనకి ఐదు రకాల ఆకులు కావాలి. ఐదు రకాల ఆకులు దొరకడం కష్టం. అలానే అవి ఆవు మూత్రంలో మరగబెట్టాలి బాగా. అది మనకి చాలా హెక్టిక్ వర్క్, ఎందుకంటే ఆ స్మెల్ పడదు ఆ బాయిల్ చేసేటప్పుడు. కాబట్టి ఈవి దగ్గర అన్ని మనకి తక్కువ ప్రైస్ దొరుకుతాయి అన్నమాట. సో ఈవేళ మనం విజిట్ చేయబోతుంది తమ్మినేనిపేట కాంచన గారి పెస్టిసైడ్ షాప్. వీడి గత సిక్స్ మంత్స్ గా ఆర్గానిక్ గా ఇవన్నీ తయారు చేసి అమ్ముతున్నారు. వీడి దగ్గర Brahmastra, Neemastra, Dalapathikasayam ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా మాక్సిమం ఇక్కడ మినిమం రేట్ ఎంతో తెలుసా? టెన్ రూపీస్ అన్నమాట లీటర్. మాక్సిమం వచ్చేసరికి ఏమి థర్టీ రూపీస్. ఇంకెందుకు లేట్, ఆవిడతో మాట్లాడదాం, ఆవిడ పూర్తిగా అడ్రస్ ఇవన్నీ కొనుక్కుందాం అనమాట. ఎందుకంటే మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది.
హలో అందరికీ, రీసెంట్ గా మన srikakulam లో బాలాజీ ఫోటోగ్రఫీ అనే స్టూడియో అన్ని స్టార్ట్ చేశారన్నమాట. వీళ్ళ దగ్గర ప్రతి షూట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది ప్రీ వెడ్డింగ్ అయినా, పోస్ట్ వెడ్డింగ్ అయినా, బేబీ షవర్ అయినా, బేబీ షూట్ అయినా, ఇలా ఏదైనా సరే వీళ్ళు మంచిగా కవర్ చేస్తారు, మంచి సర్వీస్ అందిస్తారు అనమాట. అలానే మీ రిక్వైర్మెంట్స్ నీడ్ బట్టి వీళ్ళు ప్లాన్ చేస్తారు షూట్ అనేది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ మీకు నీడ్ ఉన్నట్లయితే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు srikakulam, వైజాగ్, విజయనగరం ఈ త్రీ ప్లేసెస్ లో వాళ్ళ సర్వీస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీకు మంచి ఫోటోగ్రఫీ కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ బాలాజీ ఫోటోగ్రఫీ. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పైల కాంచన. మాది తమ్మనేపేట గ్రామం, ఎచ్చెర్ల మండలం, srikakulam జిల్లా. నేను తమ్మనేపేట గ్రామంలో వివో వన్లో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. ఏపీసీఎన్ఎఫ్లో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ ఎన్పిఎన్ షాప్ పెట్టుకున్నాం. ఇది సేంద్రియ ఎరువులు అన్నమాట. మనం ఏ పంటకైనా సరే ఉపయోగించుకోవచ్చు, ఏ సీజన్లో అయినా ఉపయోగించుకోవచ్చు. నా దగ్గర అన్ని రకాల సేంద్రియ ఎరువులను తయారు చేస్తాను, అమ్మబడుతుంది.
మీ దగ్గర ఏ ఉన్నాయి?
నా దగ్గర ganajevaamtrum ఉంది, బీజామృతం విత్తన శుద్ధి బీజామృతం ఉంది, నీమాస్త్రం ఉంది, దశపర్ణి కషాయం ఉంది, ఆ తర్వాత Brahmastra ఉంది, అగ్నాస్త్రం ఉంది.
ఒక్కొక్కటి దేనికి ఉపయోగిస్తారో ఒకసారి చెప్తారా మాకు?
సరేనండి. ఇది ganajevaamtrum అన్నమాట. పొలం దుక్కుల్లో వాడతాం అన్నమాట. పొలంకి ఇప్పుడు యూరియా డిఏపీలు జల్లేస్తున్నారు కదా, వాటి మూలంగా భూమి పోషణ లోపం వస్తుంది. ఆ భూ పోషణ పోకుండా ఉండాలంటే అదే ఈ ganajevaamtrum మనం వేసుకుంటే ఫస్ట్ దుక్కులో వేసుకుంటాం ఒక వంద కేజీలు. తర్వాత చూడండి మనం ఉడుపు ఎదలు జల్లుతుంటాం కదా, తర్వాత గాబులు కట్టేస్తుంటాము. ఆ టైంలో ఒక రెండు వందల కేజీలు, అలాగా నాలుగు వందల కేజీలు వేసుకోవాలన్నమాట ganajevaamtrum. నెక్స్ట్ బీజామృతం. ఈ బీజామృతంతో మనం విత్తన శుద్ధి చేస్తాం అన్నమాట.
ఈ బీజామృతంతో విత్తన శుద్ధి గాని నారు శుద్ధి చేసుకోవచ్చు. విత్తనం ద్వారా ఏదైనా పురుగు వాటెళ్ళకుండా కాపాడడం కోసం ఈ బీజామృతం. అలాగే నారు ద్వారా శీలింద్రాల ద్వారా ఏదైనా మొక్కకి ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి బీజామృతం. ఇది ఏటేటి వాడతామంటే ఆవు పేడ, ఆవు మూత్రం, సున్నం, కొంచెం పుట్టమట్టి వాడతాం బీజామృతం. నెక్స్ట్ ఇదిగోండి, ఇది నీమాస్త్రం అన్నమాట.
Neemastra
నీమాస్త్రం అంటే ఆ వేపాకులు ఉంటాయి కదా, వేపాకులను పేస్ట్ చేసుకొని కొంచెం ఆవు పేడ, ఆవు మూత్రం, వాటర్ మిక్స్ చేసి ఈ నీమాస్త్రాన్ని తయారు చేసుకుంటాం. ఇది చిన్నపాటి పురుగులు, వరికైనా సరే ఏవైనా ఇతర మొక్కలకైనా సరే చిన్నపాటి పురుగులకి ఇదన్నమాట నీమాస్త్రం.
Neemastra యూజ్ చేస్తారు.
నెక్స్ట్ దస్పర్ని, దీనిలో ఒక పది రకాలు కలుపుతాం అన్నమాట. అన్ని రకాల ఆకులు, పసుపు, వెల్లుల్లి ఇవన్నీ కలుపుతాం.
ఇది దేనికి ఉపయోగిస్తారు ఈ దశపత్ర కషాయం?
ఇది కూడా పురుగులకే.
పురుగులకేనా? ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి Brahmastra, లోపల ఉండిపోయి ఇవి. ఇదిగోండి ఇది Brahmastra అన్నమాట. ఇది పెద్ద పెద్ద పురుగులకి వాడతాం. Brahmastra అంటే ఐదు రకాల ఆకులను కలిపేసి ఏవైనా జామాకులు, ఉమ్మెత్తాకులు, వేపాకులు, ఇలాగ ఏంటిది ఆ సీతాబలం ఆకులు, ఇంకేవైనా ఐదు రకాల ఆకులను కలిపేసి పేస్ట్ చేసుకొని ఉడకబెట్టాలన్నమాట. ఆవు మూత్రంలోన ఇవి కలిపేసి ఉడకబెట్టుకోవాలి పేస్ట్లు. ఇది పెద్ద పురుగులకి. నెక్స్ట్ అగ్నాస్త్రం అంటే ఉంది, అది లోపల ఉండిపోయింది, పేరు రాయలేదు.
ఉమ్, పర్లేదు, చెప్పేయండి దాని గురించి.
అయితే ఈ అగ్నాస్త్రం కూడా పురుగులకి వాడతాం. అందులోన వెల్లుల్లి, పచ్చిమిర్చి, పొవ్వాకు, వేపాకులు పేస్ట్, ఆవు మూత్రం ఇవన్నీ వేరువేరుగా పేస్ట్ చేసుకొని ఆవు మూత్రంలో ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది అగ్నాస్త్రం. నెక్స్ట్ ద్రవజీవామృతం ప్రజెంట్ నా దగ్గర లేదు, అది గ్రోతింగ్ కోసం ఉపయోగిస్తారు.
ఇప్పుడు Neemastra ఉంది కదా, అది మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి మొక్కలకి?
ఇందులో వాటర్ మిక్స్ చేయక్కర్లేదు, మనం ఆల్రెడీ అందులో వాటర్, ఆవు మాత్రం, అదే వేపాకులు ఇవన్నీ కలిపి చేస్తాం కాబట్టి మామూలుగా స్ప్రే చేసుకోవడమే. ఇంకేవైతే వాటికి అయితే వాటర్ మిక్స్ చేసుకోవాలి. అంటే ఒక లీటర్ దీనికి వేస్తే రెండు లీటర్లు నీళ్ళు కలుపుకోవాలి, దీనికి అలాగ అవసరం లేదు. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా పర్వాలేదు, స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట.
మొక్కలకి ఇబ్బంది ఏమి ఉండదు అంటే?
ఆ ఏం ప్రాబ్లం ఉండదు. వేపాకులు, వేప పువ్వే మనకైనా సరే వేపాకు చేదు ఏదైనా పురుగులు ఉంటే దూరం చేస్తుంది అంటారు కదా, అదే విధంగా చిన్నపాటి ఏ పురుగులకైనా, ఏ పంటకైనా సరే, ఏ మొక్కలకైనా సరే ఇది క్వాంటిటీ అవసరం లేదు, మనం మొక్కలు చూసుకుని దాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట.
అంటే ఇది స్ప్రేగానే ఉపయోగపడుతుందా?
ఆ స్ప్రే అంటే నేను మామూలుగా చేస్తాను, కానీ ఈ వేపాకులను తీసుకొని ఒక ఐదు కేజీల వేపాకులు, కొంచెం ఆవు పేడ, ఆవు మూత్రం కలిపి పేస్ట్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
పేస్ట్ చేసుకున్నాం అనుకో, మనం మామూలుగా స్ప్రే చేసుకున్న దాంట్లో వేసి చేసుకోవచ్చు.
ఆ.
అది
అలానే బీజామృతం ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి మొక్కలకి?
మొక్కలకి అదే చెప్తున్నాను కదండి, మొక్క వేరు వ్యవస్థ ఉంటుంది కదా, కొంచెం ఒక లీటర్ బీజామృతం తీసుకొని ఒక ఇన్ని మొక్కలకి వేరు వ్యవస్థను ములిగేటట్టు వేసుకొని వేరు ద్వారా ఏవైనా
అంటే మొక్క నాటే ముందు మనం దాంట్లో ముంచుకొని మొక్క నాటుకున్నట్లయితే పావుగంట ముందు నాటుకొని అదే ముంచి డైరెక్ట్ గా మనం నాటుకున్నట్లయితే అప్పుడు దానికి ఎటువంటి పురుగు కానీ ఏం రాదు, వేలు
ఆ ఒక పావు గంట ముందు అదే నా ముంచేసి కాసేపు ఆరిపోయిన తర్వాత నాటుకోవచ్చు. ఆ శిలీంధ్రాల ద్వారా, అది వేరు ద్వారా శిలీంధ్రాలు అనేసి వస్తాయి అంట.
ఓకే
ఆ శిలీంధ్రాల ద్వారా ఏవైనా ఫంగస్ రాకుండా కాపాడుతుంది.
రాకుండా బాగా యూజ్ అవుతుంది. అలానే Brahmastra మనం ఏ విధంగా ఉపయోగిస్తాం మొక్కలకి?
యూజ్ అదేనండి, ఏవైనా సరే ఏ పంటకైనా సరే వరి హస్తం చేసారా లేదంటే ఇంకేమైనా కూరగాయలు హస్తం చేసారా, వాటికి పెద్ద పురుగులు అనేవి ఉంటాయి కదా, ఆ పెద్ద పురుగులు వచ్చినప్పుడు అందులో ఒక లీటర్కి రెండు లీటర్ వాటర్ మిక్స్ చేసి స్ప్రే చేసుకోవాలి.
సరే అండి. ఇది Dalapathikasayam ఏ విధంగా యూజ్ చేస్తాం?
ఆ ఇవి కూడా మొక్కల కోసమే ఉపయోగిస్తాం.
అంటే ఏ విధంగా పురుగుల కోసమా లేదా పురుగుకేనా?
ఆ పురుగుకే, అంటే ఇది కొంచెం నాకు తెలియదు ఏ పురుగు అనేది, పురుగు కోసమే వాడతాం అన్నమాట.
ఆహా, కానీ పురుగు కోసం యూజ్ చేద్దాం. ఇక్కడ వీళ్ళు ఆర్గానిక్ గా చేస్తున్నారు కదా, అవన్నీ ఆవులతో చేస్తామంట. లైక్ ఆవు మూత్రం కానీ ఆవు పేడ కానీ ఇక్కడ కలెక్ట్ చేసుకుని దీంతో వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆవు మూత్రం అక్కడ ట్యాంక్ లో ఉందన్నమాట.
అంటే ఆవు మూత్రం అనేది మాది పెట్టించుకున్నాను నేను. అంటే ఆవు పోసి అది వచ్చేంత వరకు వెయిట్ చేయడం దేనికంటే నేను ఎరువులు తయారు చేస్తున్నాను కాబట్టి ఇలా కుండీ కట్టించుకున్నాను. అది ఎప్పుడు పోసినా అక్కడ నిల్వ ఉంటుంది, నాకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు నేను యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, మనం ఆవు మూత్రం కూడా డైరెక్ట్ గా మొక్కలకి యూజ్ చేయొచ్చు కదా, వేయకూడదా?
వేయకూడదు, డైరెక్ట్ గా వేయకు, కొంచెం వాటర్ మిక్స్ చేసి వేయాలంట.
అదే. సో ఇప్పుడు ganajevaamruthani ఏ విధంగా తయారు చేస్తారో తెలుసుకుందాం. అక్కడ చెప్పండి, అక్కడ ఎలా తయారు చేస్తారు?
ఇక్కడ ఆవు పేడని నిల్వ చేసుకుంటాం.
ఓకే
చెప్పాను కదా, ఇందులో శనగపిండి, బెల్లం, ఆవు మూత్రం, కొంచెం పుట్టమట్టిని వేసి చిన్న చిన్న ఉండలుగా, ఇదిగోండి కోళ్ళు దువ్వేసే కానీ అలా చిన్న చిన్న ఉండలుగా వేసి ఎనిమిది రోజులు నీడలోనే ఆరబెట్టాలన్నమాట.
ఓకే,
ఒకటి ఇగండి, ఇలాగా ఎనిమిది రోజులు నీడలోనే ఆరబెట్టాలి. ఆవు పేడలోని సూక్ష్మజీవులు అని ఉంటాయి, అవి మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల వరకు రెట్టింపు అవుతాయి అన్నమాట. దానికోసం మనం పోషకం కోసం బెల్లం వేస్తున్నాం. ఈ శనగపిండి అనేది వాటికి ఆహారం అన్నమాట. ఇది ఎక్కువ రెట్టింపు అవడం కోసం ఆహారం కోసం శనగపిండిని వాడతాం. అది కూడా ద్విదళ బీజం ఉన్న శనగపిండిని, అదే ఏదైనా పప్పు దినుసులు వాడతాం, ద్విదళ బీజం ఉన్నది.
ఏదైనా పక్కన రెండు
ఆ ఇవి నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే ఎండలో ఆరబెడితే ఎండకి సూక్ష్మజీవులన్నీ చనిపోతాయి.
చనిపోతాయి.
నీడలోనే ఎనిమిది రోజులు ఆరబెట్టుకుని తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఆ మనం దుక్కులు దున్నే తొలి దశలో ఒక రెండు వందల కేజీలు ఫస్ట్ వేసుకుంటాం. ఆ తర్వాత కొంచెం మొక్కలు ఏవి వరేస్తాం కదండి, అవి కొంచెం వచ్చిన తర్వాత గాబు తీసిన తర్వాత జల్లుకోవాలి రెండు వందల కేజీలు, ఎకరాకి నాలుగు వందల కేజీలు అన్నమాట ganajevaamtrum యూజ్ చేస్తాం.
ఈ వీడియో చాలా మంది వరకు అయితే terrace gardening వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు అనమాట. సో అది ఏ విధంగా యూజ్ చేసుకోవాలి ఆ గార్డెనర్స్ అనేవాళ్ళు?
మొక్కలకైతే ఇలాంటివి ఒకటి రెండు యూజ్ చేసుకోవచ్చు. పౌడర్ చేసుకొని అదే గుండ చేసుకొని మొదట్లో వేసేయడమే,
జస్ట్ అంటే పౌడర్ చేసి మనం, లేదంటే మట్టి తయారు చేసినప్పుడు మనం వేసుకున్నా పర్లేదు,
అప్పుడైనా పర్లేదు. ఇప్పుడు ఇది గుండ చేసి మొక్కల దగ్గర వేసుకున్నా మంచిదని.
గుండె మంచిది. సరే, ఇప్పుడు చాలా మంది ఇవి యూజ్ చేయాలనుకుంటారు, బట్ వాళ్ళకి ఏంటంటే చాలా ఒక ఇప్పుడు ఫర్ Brahmastra ఉంది అంటే ఐదు రకాల ఆకులు అంటే చాలా కష్టం ప్రెసెంట్ ఉన్న దీంట్లో చాలా దొరకవు మనకు ఆకులు అనేవి. సో వాళ్ళు వాళ్ళకి కావాలంటే మీరు ఏ విధంగా ఇస్తారు? అంటే
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న క్వాంటిటీ అయితే ganajevaamtrum అయితే కేజీ పది రూపాయలు లెక్క అంతే.
కేజీ పది రూపాయలు. ఓకే,
ఈ నీమాస్త్రం కూడా litre ten rupees.
litre ten rupees,
మీరు అన్నట్టు ఆ Brahmastra కానీ అగ్నాస్త్రం కానీ litre thirty rupees.
litre thirty rupees, twenty rupees
ఇదైతే ట్వంటీ రూపీస్ దశపర్ణి, అది కూడా లీటర్ టెన్ రూపీస్ బీజామృతం అంతే.
బీజం. అంటే ఎవరికైనా కావాలంటే ఇక్కడ రమ్మంటే ఇస్తారా?
చెప్పండి, ఇస్తాను కంపల్సరీగా. ఏ టైం వచ్చినా నాది ఓన్ ప్లేస్ ఇదేనండి, నెగిటివ్ ప్లేస్. మీరు ఎప్పుడు వచ్చినా ఒకవేళ ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు, అంటే మాకు ఏమైనా మీటింగ్లు ఉన్నప్పుడు గట్రా అయితే కష్టం, మీరు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను ఇంటికాడ ఉంటాను కాబట్టి మీరు ఏ టైం అప్పుడు మార్నింగ్ నుంచి నైట్ ఏ టైం వచ్చినా నేను ఇస్తాను.
ఓకే ఓకే అక్క, ఇప్పుడు మేము పట్టుకెళ్తాం కదా, ఇవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట? అంటే ఇప్పుడు Neemastra ఉంది, ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది మనకి?
మూడు నెలలు నిల్వ ఉంటుంది.
మూడు నెలల? అంటే ఏదైనా సరే మూడు నెలలు నిల్వ ఉంటుందా?
లేదు, Neemastra అయితే మూడు నెలలు ఉంటుంది. అగ్నాస్త్రం కానీ Brahmastra కానీ అవి మరగబెట్టి తయారు చేసుకుంటాం కదా, అవి పక్కగా ఆరు నెలలు నిల్వ ఉంటాయి.
ఓకే ఓకే, పక్క ఆరు నెలలు ఉంటాయా? ఇప్పుడు ganajevaamtrum ఎన్ని రోజులు ఉంటాయో?
అవి అయినా ఆరు నెలలు ఉంటాయి,
ఆరు నెలలు ఉంటుందా?
ఆరు నెలల వరకు ఉంటాయి.
ఆరు నెలలు వరకు ఉంటుంది. దాని తర్వాత సో చూసా కదా ఈ వేటి వీడియో. మీకు ఏమైనా సరే దీంట్లో ఏమేమి కషాయాలు కావాలంటే కాంచనా గారి నెంబర్ నేను కింద ఇస్తాను, ఒకసారి చూడండి. అలానే మీకు మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోమాట, బట్ వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి. ఇక మీకు ఏం కావాలన్నా సరే ఉన్నాయి అన్ని maximum fifteen rupees ten rupees అన్నమాట. చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. సో అందరికీ చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ కాస్ట్. కెమికల్తో కంపేర్ చేసుకుంటే organic farming అనేది చాలా మంచిది అన్నమాట. మన హెల్త్ కూడా చాలా మంచిది, అలానే మన నేచర్ కూడా కాపాడే వాళ్ళు అవుతాము. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అండ్ అలానే ఈ విధంగా విత్తనాలు కూడా ఉంటాయన్నమాట. ఎవరికైనా సరే విత్తనాలు కావాలంటే మీరు ముందు చెప్పినట్లయితే వాళ్ళు తెప్పిస్తారు. ఇంకోటి ఏంటంటే మీకు ఎక్కువ క్వాంటిటీలో ఒకవేళ కావాలనుకున్నట్లయితే ముందుగానే ఇవి చెప్తే ఇవి తయారు చేసి మీకు ఉంచుతారనమాట. So thank you so much Kanchana గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే ఈ రోజుల్లో organic farming అని చాలా మంది తగ్గిస్తున్నారు, బట్ మీరు ఈ రోజుల్లో ఓన్ గా ఒక అంటే ఒక ఉమెన్ ఇండిపెండెంట్ ఉండడం చాలా కష్టం ఈ రోజు. అలాంటిది మీరు ఓన్ గా పెట్టుకొని చాలా బాగా చేస్తున్నారు. Thank you so much అండి.
Thank you.